వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలో మరి మండల రెవెన్యూ ఆఫీసర్ పాల్గొని తన కేకును కట్ చేశారు. అక్కడ ఎమ్మెల్యే కూడా లేరు. ఆ పార్టీ కార్యకర్తలతోటి ఒక మంచి అధికారి అని, బాధ్యత గల పొజిషన్ ఉన్నటువంటి వ్యక్తి, పేద ప్రజల కోసం న్యాయం చేయి, అన్యాయం ఉంటే అన్యాయం, న్యాయం ఉంటే న్యాయం అన్న ఒక బాధ్యత గల వ్యక్తి మరి ఒక కాంగ్రెస్ కార్యకర్తగా మారి అక్కడ జన్మదిన వేడుకలో పాల్గొనడం అయితే ఇది చాలా దారుణమైన విషయం, బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి తప్పుడుతో పోతుంటే ఈ సొసైటీకి, సమాజానికి తను ఏం సమాధానం ఇస్తాడు? ఈ సమాజం పట్ల అవగాహన లేదా అతనికి? అసలు మనం ఎన్నో చూస్తుంటాం, ప్రభుత్వాలు మారుతుంటాయి, వస్తుంటారు, పోతుంటారు. కానీ ఈ ఎంఆర్ఓ పొజిషన్ అనేది మాత్రం పర్మనెంట్ కదండి. ఈరోజు ఈ మండలం, రేపు ఇంకో మండలం, వేరే వేరే ఇట్లా నడుస్తూనే ఉంటాయి. అక్కడ నువ్వు వెళ్ళి కూడా రాజకీయ నాయకులకు వత్తాసు పలకకూడదు. నువ్వు పేద ప్రజల కోసం పోరాడాలి, ప్రజల కోసం నువ్వు సేవ చేయాలి, భారత రాజ్యాంగం బద్ధంగా నడవాలి మీరు, అంతే. ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా భారత రాజ్యాంగం ద్వారానే నడవాలి మీరు. ఈ సొసైటీ మొత్తం కూడా అదే తోవలు నడవాలి. కానీ నువ్వు కాంగ్రెస్ కార్యకర్తలతోటి, కాంగ్రెస్ లీడర్లతోటి ఆ బర్త్డే సెలబ్రేషన్లలో నువ్వు పాల్గొనడం అయితే ఇది చాలా తప్పు. అసలు నీకు ఎవరు గైడెన్స్ ఇస్తుండ్రో, అసలు నీకు ఎందుకు ఇట్లా మారిపోయినావో కూడా మాకు అర్థం కాలేదు. కాంగ్రెస్ టోటల్గా డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారికి తొత్తుగా మారిపోయిందండి ఈయన. మేము ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నామంటే సొసైటీలో అసలు సొసైటీని ఏం చేద్దామని వీళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు. సొసైటీని ఒక సిస్టమ్ ప్రకారంగా నడుచుకోవాలి. సరే, పార్టీ నాయకులు, పార్టీ అభిమానులు, పార్టీ కార్యకర్తలు బర్త్డే చేసుకుంటున్నారంటే దానికి తప్పు లేదని మనం దాన్ని ఎవరిని కూడా మనం అడగొద్దు. ఎందుకంటే అభిమానం, మనం కూడా ఒక నాయకుని చేసుకుంటాం, అది తప్పు లేదు. కానీ ఒక అధికారే అక్కడ పాల్గొనడం అనేది చాలా సిగ్గుచేటు. ఇట్లాంటి విషయాలలో తల దూర్చొద్దు అసలు మీరు. నీవు పర్సనల్గా నువ్వేమైనా ఇష్యూ చేసేది ఉంటే ఫోన్లో హ్యాపీ బర్త్డే సార్ అని ఇట్లా చెప్పేసేయాలి, అంతేగాని నువ్వు బహిర్గతంగా వచ్చి ప్రజల ముంగల అంటే ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఇంకేమైనా చెంచగిరి సామ్యమా ఇది? ఒక చెంచగా మారడం ఎందుకు? ప్రజలకు న్యాయబద్ధంగా ఉండాలని మా ఉద్దేశం ఏంటంటే, మేము ఆదా ఇదా కాదు, మేము మాట్లాడగలిగేది సొసైటీలోని ఒక సిస్టమ్ ప్రకారంగా పోవాలి. చెయ్యని పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉంటారు. పార్టీ కోసం పాటుపడి పార్టీని అధికారంలో తెచ్చుకున్నారు కాబట్టి పార్టీ కార్యకర్తల నాయకుని దేవునితో పాటు పోల్చుకున్న దాని తప్పు లేదు. కానీ ఒక అధికారంలో ఉన్నటువంటి ఒక అధికార బాధ్యత గల ఒక ఆఫీసరే మరి ఆ బర్త్డే సెలబ్రేషన్లలో పాల్గొనడం అయితే ఇది చాలా చాలా దారుణమైన విషయం మిత్రులారా. సొసైటీకి ఎలా ఇక్కడ అవుతుంది, రేపు ఇంకోతనైతుంది. సో నీకు అభిమానం ఉంటే నువ్వు లోపల తెలియకుండా ఫోన్ చేసి వాట్సాప్లోనూ విష్ చేయొచ్చు. కానీ నువ్వు బహిర్గతంగా వచ్చి ప్రజల ముంగల కట్ చేయడం అనేది ప్రజలకు నువ్వేం మెసేజ్ ఇస్తున్నట్లు, అసలు ఏం నడుస్తున్నది అన్నట్లు? ఈ పరిగి మండలంలో ప్రశ్నించేటోళ్ళు లేరా? పరిగి మండలంలో పరిగి నియోజకవర్గంలో ఏ ఒక్కరు పట్టించుకునే నాదు లేదనుకుంటున్నారా?
అధికారంలో ఆయన ఇయ్యాలి ఉంటాడు, రేపు వేరే వాళ్ళు అధికారంలోకి వస్తారు. ఇట్లా వస్తుంటారు పోతుంటారు, కానీ నువ్వు మాత్రం పర్మనెంట్ కదా. ఎక్కడ వెళ్ళినా కూడా అవన్నీ మర్చిపోయి అంత దిగజారిపోయి నువ్వు అట్లా మారుడేంది? చాలా ల్యాండ్ విషయాలలో కూడా చాలా కేసులు వచ్చినాయి ఎంఆర్ఓ గారి మీద. ఎందుకంటే టి రామ్మోహన్ రెడ్డి గారు, డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగానే ఇతను నడుచుకుంటున్నాడని కూడా మాకు మస్తు కాల్స్ వచ్చినాయి, మాకు మస్తు కాంప్లైంట్లు వచ్చినాయి. అయినా కూడా మేము ఏ ఒక్కరిని కూడా ఎక్కడ కూడా మేము ప్రశ్నించడం. కానీ ఇప్పుడు బహిర్గతంగా మరి తెర ముంగలకు వచ్చి ఇట్లా చేస్తున్నాడు కాబట్టి మేము ఈ వీడియో చేస్తున్నాం మిత్రులారా. ఇది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను విమర్శించడానికో, కాంగ్రెస్ పార్టీ లీడర్ను విమర్శించడానికో, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారిని విమర్శించడానికో నేను ఈ వీడియో చేయట్లేదు. ఒక ప్రభుత్వ అధికారి, ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఒక ఆఫీసరే ఇట్లా వచ్చి చేయడం అనేది సొసైటీకి ఏ ఎమ్మెల్యేని, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఎమ్మెల్యే అయినా సరే, కాంగ్రెస్ అయినా సరే, బీజేపీ అయినా సరే, సో అండ్ సో ఏ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఇట్లా ఒక ప్రభుత్వ అధికారి వచ్చి ఇట్లా జన్మదిన వేడుకలలో పాల్గొనడం ఇది చాలా తప్పు. మహనీయుడు ఆయన, మహనీయుల జన్మదినం జరుపుకోండి. భారత రాజ్యాంగం దినోత్సవం అనేది జరుపుకోలేరు ఎందుకు మరి? నిన్న అదే మరి జ్యోతిరావు పూలే వర్ధంతినేది మరి జరుపుకోలేరు ఎందుకు మరి? అంటే మహనీయుల కన్నా ఎక్కువ నీకు ఇతనేనా? ఎక్కడ డబ్బులు వస్తే అక్కనే పని చేస్తారా మీరు? ఏం చేస్తారండి అసలు? సొసైటీని మనం చేంజ్ చేయాలి, ఒక మంచితో నడిపియాలి ప్రజలను. అంతేగాని మనం ఒకరి కింద బానిసగా మారి, చెంచగా మారి ఎప్పుడైనా సరే ఇట్లా నువ్వు విధులు నిర్వహించదు. పేద ప్రజల కోసం న్యాయం చేయడానికి, పేద ప్రజలకు న్యాయం జరగక, పేద ప్రజలకు అన్యాయాలతోటి చాలామంది రోడ్ల పాలు అవుతున్నారు. అట్లాంటి వ్యక్తుల గురించి మీరు ఆలోచించండి. అంతేగాని నువ్వు రాజ్యాంగబద్ధంగానే నువ్వు పోవాలి తప్ప, నువ్వు రాజ్యాంగాన్ని నువ్వు ఆ పక్కకు పెట్టి నా ఇష్టం ఉన్నట్లు నేనే పోతా, నేనే నాకు సపరేట్ రాజ్యాంగం ఉన్నది, నేను సపరేట్ నేను చేసుకుంటా, నేను రాజకీయం చేస్తా, ప్రభుత్వ ఉద్యోగం చేస్తా అంటే ఎట్లా ఒప్పుకుంటుంది అయ్యా సమాజం? సో నేను ఎందుకు చెప్తున్నానంటే మిత్రులారా, ఇది ప్రతి ఒక్కరు కూడా వినాలి. ప్రతి ఒక్కరు కూడా సొసైటీని మనం ఒక సిస్టమ్ ప్రకారం తీసుకుపోవాలి అనే ఒక ఉద్దేశంతో మనం ఈ వీడియో చేసినాం. దయచేసి ఎంఆర్ఓ గారు, మీరు ఏదైనా ఉంటే అవన్నీ బంద్ చేసుకోండి. మీకేమైనా ఆపద ఉంటే ఆయన నీకు ఫోర్స్ చేస్తున్నా అంటే మాలాంటి యువకులు మస్తు మంది ఉండ్రు, మాలాంటి కార్యకర్తలు మస్తు మంది ఉండ్రు, మాలాంటి లీడర్లు మస్తు మంది ఉండ్రు, నీకు సపోర్ట్ ఇస్తాం. అతన్ని బెదిరించి అయినా సరే అతనికి ఎదురు తిరుగుతాం. అంటే అతను తప్పు చేస్తున్నాను అని ఇట్లా సతాయిస్తున్నా అంటే చేస్తాం. సో ఈ విధంగా చేయడం చాలా తప్పు. కాబట్టి ఈ పేదల అభ్యున్నతి కోసం, పేద ప్రజల అభ్యున్నతి కోసం మీరు ఆలోచించి మీరు సక్రమంగా రాజ్యాంగబద్ధంగా విధులు నిర్వహించాలని మేము కోరుకుంటున్నాం మిత్రులారా.